శ్రావణ్, ధన్యవాదాలు.
లైటింగ్ మంచిగా, లైటింగ్ ఇదే కదా.
వందనాలు. తెలంగాణ ఉద్యమ మహానాయకుడు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ప్రాణాలను సైతం ఇవ్వడానికి సిద్ధపడి ఒక రక్తపు చుక్క కూడా నేలకు రాలకుండా తెలంగాణను తెచ్చినటువంటి గొప్ప ఉద్యమ నాయకుడు, తెలంగాణ రాష్ట్రంలో ఆకలి చావులు, ఆత్మహత్యలను నివారించి ప్రతి ఎకరానికి కూడా నీళ్లు అందించి బంగారు తెలంగాణను నిర్మించినటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు రేపు ఉద్యమాలకు పురిటిగడ్డ అయినటువంటి మన పారిశ్రామిక ప్రాంతానికి వస్తున్న ఈ శుభ సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి సకల జనులందరూ కూడా కేసీఆర్ గారికి స్వాగతం తెలపడం కోసం, కేసీఆర్ గారు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరులని ఎండదీస్తున్నటువంటి సందర్భంగా మద్దతు తెలపడం కోసం ప్రతి ఒక్కరు కూడా వచ్చి స్థానిక కార్మిక ముద్దుబిడ్డ, దళిత ముద్దుబిడ్డ కొప్పుల ఈశ్వరన్న గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భంగా ఈశ్వరన్నను మేము గెలిపించుకుంటామని సంపూర్ణమైనటువంటి మద్దతు తెలుపుతూ రేపు అందరూ కూడా చౌరస్తాకు సాయంత్రం 6 గంటలకు రావాలని విజ్ఞప్తి చేస్తూ కార్యక్రమం పాత్రికేయ మిత్రులను ఉద్దేశించి మన కొప్పుల ఈశ్వరన్న గారు మాట్లాడతారు.
మీడియా మిత్రులకు నమస్కరిస్తూ ఈనాటి మీడియా సమావేశానికి వచ్చినటువంటి గౌరవ పెద్దలందరికీ, రేపు కేసీఆర్ గారి యొక్క ప్రొసెషన్ రోడ్ షో కార్యక్రమాన్ని రేపు సాయంత్రం 8 గంటలకు ప్రారంభం చేయబోతా ఉన్నాం. దీనికి కారణం ఏంటంటే, ముందుగా 6 గంటలకు అనుకున్నప్పటికీ కేసీఆర్ గారి యొక్క యాత్రకి, బస్సు యాత్రకి అనూహ్యమైనటువంటి స్పందన వస్తున్నదని ఇటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రాష్ట్రంలో అధికారం ఉన్నారు, బీజేపీ పార్టీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉన్నారు. కాబట్టి ఈ యాత్రను భగ్నం చేయాలి, ఈ ప్రజా వెల్లువను అడ్డుకోవాలి, మళ్ళీ వీళ్ళను ఎక్కడో కాడ బ్రేక్ చేయాలనేటువంటి కుట్రపూరితమైన ఆలోచనతోటి ఎలక్షన్ కమిషన్కు కేసీఆర్ గారు ఏదో అనకూడని మాటలు అన్నాడని మరి ఆ సాకులతో ఈరోజు 48 గంటల పాటు ఈ యొక్క ప్రచార కార్యక్రమాన్ని నిషేధించడం అనేటువంటిది చాలా దారుణం. నాకు తెలిసి ఈ 30-40 సంవత్సరాల ఎన్నికల చరిత్రలో ఏనాడు కూడా ఇటువంటి దుష్ట ప్రయత్నం జరగలేదు. ఎందుకంటే ప్రజలకు ఈ ఎన్నికల సమయంలో ప్రజలకు వాళ్ళు చెప్పుకునేటువంటి విషయాలు అనేకం ఉంటాయి. ఎక్కడ కూడా కేసీఆర్ గారు నాకు తెలిసి వేల సమావేశాలు సభలు నిర్వహించారు. ఎన్నడూ కూడా అభ్యంతరకరమైనటువంటి మాటలు మాట్లాడిన సందర్భాలు కూడా లేవు. కానీ ఏదో ఒక సాకు చూపించి మరి ఉధృతంగా సాగుతున్నటువంటి ఈ యొక్క బస్సు యాత్రను అడ్డుకునేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రయత్నం ఈరోజు జరిగింది. అందుకే ఈరోజు ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ అన్ని కూడా క్యాన్సిల్ కావడం జరిగింది. మీరు ఈ బస్సు యాత్రను మాత్రమే ఆపగలుగుతున్నారు కావచ్చు, కానీ ప్రజలలో ఉన్నటువంటి ఆవేదనను, వ్యతిరేకతను మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆపలేరు. ఎందుకంటే 46, 48 గంటల తర్వాత తిరిగి గోదావరిఖని పట్టణంలో ఈ యాత్ర ప్రారంభం కాబోతా ఉంది. ఈ యాత్రను కూడా చాలా బ్రహ్మాండంగా నిర్వహించడం కోసం ఇక్కడ అన్ని ప్రయత్నాలు ఏర్పాటు కూడా చేయడం జరుగుతా ఉంది. అదేవిధంగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ చర్యను ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఏ విధంగా మరి పార్టీకి వస్తున్నటువంటి స్పందనను అడ్డుకోవడం కోసం ఈ రకమైన ప్రయత్నాలను ఏ విధంగా చేస్తున్నారు. అదేవిధంగా ఈ ఎన్నికల సందర్భంలో ఇక్కడ స్థానిక నాయకులు కావచ్చు, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ కావచ్చు, ఇక్కడ లోకల్ శాసనసభ్యులు కావచ్చు, ఎన్నికల సమయంలో వాళ్ళు ఏదైనా మాట్లాడచ్చు, అబద్ధాలు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా వివేక్ మాట్లాడితే ఎవరైనా నవ్విపోతారు. ఎందుకంటే ఆయన కాదు, వాళ్ళ తండ్రి దగ్గర నుంచి ఎన్నోసార్లు ఇక్కడ నుంచి ఎంపీగా ఎన్నికైనటువంటి వాళ్ళు, ఆయన కూడా ఎంపీగా ఎన్నికైనటువంటి వాడు, కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా ఈ ప్రాంతం ప్రజల యొక్క ఓట్లతో మరి పెద్ద మరి ఎత్తుకు ఎదిగినటువంటి నాయకుడు వెంకటస్వామి గారు. అదేవిధంగా వివేక్ గారు, వివేక్ ఇక్కడ ఏదో ఉద్ధరించినట్టు, ప్రజలకు ఏదో ఆపద సమయంలో ఆదుకున్నట్టు, లేదంటే ఇక్కడ వేలాది మంది యువకులకు ఏదో ఉపాధి కల్పించినట్టు, లేదంటే ఇంకా ఏదైనా చేసినట్టు. అసలు మీ పొలిటికల్ వర్కింగ్ స్టైల్ ఎవరికి తెలియదు? తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీరు ఇక్కడ 30-40 ఏళ్ళ నుంచి మీ వివేక్ గారి గురించి కూడా ఖచ్చితంగా తెలుసు. మీరు ఎవరన్నా ఒక 15 నిమిషాల పాటు ఆపదున్న వాళ్లకు సమయం ఇచ్చి మాట్లాడే ఓపిక మీకుందా? ఫస్ట్ సమాధానం చెప్పండి. మీరు హైదరాబాద్కి వస్తే కలుస్తారా ఎవరినైనా? సమాధానం చెప్పండి.
మీరు ఇక్కడికి వస్తే ఎక్కడన్నా ఒక గంట సేపు ఉండి మాట్లాడగలుగుతారా? సమాధానం చెప్పండి. మీకున్నదే చెలో చెలో పేరు. ఎక్కడ నిలబడరు, ఎక్కడ ఆగరు, ఎవరి కష్టం గురించి మాట్లాడరు. ఇక్కడ ప్రజలందరికీ తెలుసు. కానీ మీరు ఎక్కడికి వస్తే అక్కడ ఒక గుంపు మాత్రం జమ అవుతుంది. ఎట్లా జమ అవుతుందో, ఎందుకు జమ అవుతుందో అందరికీ తెలుసు. అది ఒక క్రియేటెడ్ ఆ రష్ కల్పించుకుంటారనే సంగతి కూడా మాకు తెలుసు. ఇలా వివేక్ లాంటి వాళ్ళు నిన్నగాక మొన్న గెలిచినటువంటి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే నా మీద మాట్లాడితే నవ్విపోతారు. ఎందుకంటే నేను కార్మికులను విస్మరించినటువంటి నాయకుడినట. నా గురించి తెలిసి మీరు మర్చిపోయినట్టు మాట్లాడితే నేను ఏం చేయలేను. కానీ నా గురించి కానీ, నా క్యారెక్టర్ గురించి కానీ, తర్వాత నాకున్న ఉద్యమ చరిత్ర గురించి కానీ ఒక్కసారి ఇప్పుడున్న కొత్త కార్మిక సోదరులకు తెలిసి తెలియకపోవచ్చు. కానీ గత 20-30 సంవత్సరాలు వెనక్కి పోయి చూసినట్టయితే నేను ఏ విధంగా కార్మికులతో మమేకమై ఉన్నా, ఏ సందర్భంలో ఎట్లా ఉన్నా, కార్మిక వర్గం కోసం ఎంత గొప్పగా పనిచేసినో ఆనాటి మా తోటి కార్మిక సోదరులకు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఎంత కనెక్టివిటీగా ఉన్నానో మీకు తెలుస్తుంది. మీకు తెలుసా అసలు సింగరేణి చరిత్ర తెలుసా వివేక్ సాబ్? అదేవిధంగా మా స్థానిక శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారు మీకు తెలుసా చరిత్ర? కార్మికులు అంటే ఏందో తెలుసా? కార్మికులు అంటే సినిమా జీవితం కాదు. మళ్ళీ కనబడతారా వీళ్ళు గెలిచిన తర్వాత? అప్పటిదాకా ఎందుకు? మొన్న చెన్నూరులో గెలిచిండ్రు కదా, ఆ రోజు మీరు ఏం మాట్లాడినరు? నా కొడుకు బిడ్డ వ్యాపారం చూసుకుంటారు, ఈ కాడ నుంచి నేను చెన్నూరు ప్రజలకి అంకితమై పనిచేస్తానని చెప్పినావు కదా. ఇప్పటిదాకా చెన్నూరు ఆఫీస్ తీయలేను, క్యాంప్ ఆఫీస్ తాళం తీయలే. మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి బిరబిరచ్చి తాళం తీసి ఇవాళ అక్కడ తిరుగుతా ఉన్నావు. మీ అన్న బెల్లంపల్లి ఎమ్మెల్యే ఇప్పటి వరకు అక్కడ ప్రజలకు కనబడతలేడు. మీది గా చరిత్ర. అవకాశం కోసం, అవసరం కోసం, అధికారం కోసం పార్టీలు మారే చరిత్ర మీది. అసలు ఇప్పటికైనా ఏ పార్టీలు ఉంటావో చెప్పగలుగుతావా వివేక్ సాబ్? ఏ పార్టీ మీది? మీ నాయన కాంగ్రెస్ పార్టీ. నేను అడుగుతున్న ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి దయచేసి వివేక్ గారు. మీ నాయననే మొదటిసారి 52లో ఎంపీ కాకుంటే కాంగ్రెస్ పార్టీ తరఫున, ఆనాడు కేంద్ర మంత్రి కాకుంటే నువ్వు ఇవాళ ఈ స్థితిలో ఉందువా? ఈ బంగారు కొండ మీద కూర్చొని ఉందువా? ఈ బంగారు చెంచాలతోటి ఉగ్గు తిందువా? ఈ కాన్వెంట్ స్కూళ్ళలో చదువుదువా? సమాధానం చెప్పు. ఎందుకు పార్టీ మారినావు? మీ నాయననే నిజంగా ఆత్మలంటూ ఉంటే మీదికెళ్ళి అరే నువ్వు చేసేది కరెక్ట్ కాదని అంటాడు అనడు ఒక్కసారి తెలుసుకో. కాంగ్రెస్ పార్టీ నీదే, బీఆర్ఎస్ పార్టీ నీదే, మళ్ళా కాంగ్రెస్ పార్టీ నీదే, మళ్ళా బీఆర్ఎస్ పార్టీ నీదే. మీ నాయనకు అస్సలు ఇష్టం లేనటువంటిది మీ సామాజిక వర్గానికి కావచ్చు. నువ్వు అంబేద్కర్ ఇష్టాన్ని దండేస్తావు కదా, బీజేపీ పార్టీలకు ఎట్లా పోతావు చెప్పు? ఏ పద్ధతిలో పోతావు? ఎట్లా పార్టీ సభ్యత్వం తీసుకుంటావు?
మళ్ళా కాంగ్రెస్కి వచ్చినావు అంటే మీకు ఒక పద్ధతి ఉన్నదా? ఇలా ప్రచారం జరుగుతున్నది, ఎన్నికలైన వెంటనే కేంద్రంలో మళ్ళా బీజేపీ అధికారంలోకి వస్తే బీజేపీలోకి పోతామని ప్రచారం జరుగుతున్నది. మీ దగ్గర ఆన్సర్ ఉన్నదా? మీకు ఏ పార్టీ అయితే మీకేంది? మీకు కావాలి అధికారం. ఎవరు అధికారంలోకి వస్తే అధికారాన్ని కొనుక్కోవడం కోసమే వివేక్ ఫ్యామిలీ ఉన్నదని ప్రపంచానికి అందరికీ తెలుసు. ఇంకొక మాట అడుగుతున్నా, మీకు సామాజిక న్యాయం అంటే తెలుసా వివేక్ సాబ్? చెప్పండి. సామాజిక న్యాయం అంటే ఒక కుటుంబంలోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రకటించినటువంటి, అందించినటువంటి పేద వర్గాల కోసం, ఎస్సీ వర్గాల కోసం మరి ఈ రిజర్వేషన్ ఒక్క ఇంట్లో మీరు ముగ్గురు వాడుకోవచ్చా? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పినాకనే మా వర్గాలను ఓటు అడిగే ప్రయత్నం చేయమని కూడా నేను వివేక్ సాబ్ని అడుగుతా ఉన్నా. ఏది మీ లెక్క? దేంట్లో కరెక్ట్ ఉన్నారు మీరు? ఇలా నన్ను విమర్శించటంలా మీరు 30 సంవత్సరాలలో ఛాలెంజ్, ఒక్క ఆరోపణ లేదు. ఒక్కరిని వేధించినట్టు కానీ, ఒక్క దగ్గర ఆర్థిక లావాదేవీలకు పాల్పడ్డట్టు కానీ, ఎక్కడైనా అవినీతికి పాల్పడ్డట్టు కానీ, ఎవరినైనా వేధించినట్టు కానీ చూపిస్తావా? అందుకే కదా కొప్పుల ఈశ్వర్ అంటేనే సౌమ్యుడు, క్లీన్ చిట్ అని ఎవరిని అడిగినా చెప్తారు. ఇలా మళ్ళీ ఎంపీగా పోటీ చేసే అవకాశం వచ్చింది. నా కార్మికులు నన్ను గుండె కద్దుకుంటున్నారు. నేను ప్రజలు ఎక్కడి దగ్గర పోయినా ఈశ్వరన్న మంచోడు, ఎవరు పిలిచినా పలుకుతాడు, ఏది చెప్పినా చేస్తాడు, అవకాశం ఉంటే ఏదైనా సహకరిస్తాడనే పేరుంది కదా. మీకున్న పేరు గది, మాకున్న పేరు ఇది. నన్ను మాట్లాడితే సూర్యు మీద ఉమ్మేసినట్టే. ఇంకోసారి అటువంటి ప్రయత్నం చేయొద్దు వివేక్ సాబ్. నేను ఈ సందర్భంగా పాత్రికేయుల సమక్షంలో చెప్తున్నా, మీది ఏదైనా ఉంటే మీరు చెప్పుకోండి. నేను చెప్పిన ప్రశ్నలకు కూడా సమాధానం ప్రజలకు చెప్పాలి. సామాజిక న్యాయం అంటే ఒక్క ఇంట్లోనే 3 అవకాశాలు తీసుకోవడం సామాజిక న్యాయమా? మీ పార్టీలో పనిచేసేటువంటి ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులే లేరా? వాళ్ళ యొక్క అవకాశాలను మీరు కొట్టేయచ్చునా? వీటికి ఆన్సర్ చెప్పినాక నా గురించి మాట్లాడు. నా గురించి మాట్లాడితే ఏముండయి. మీ సోషల్ మీడియా వాళ్ళు ఎత్తుకుతున్నారు నన్ను ఏ రకంగా బదనాం చేయాలని. దొరకట్లేదు మీకు, ఏం దొరకదు. ఏమన్నా ఉంటే కదా దొరికేటందుకు. కాబట్టి ఎన్నికలలో మీరు చెప్పేది చెప్పుకోండి, కానీ ఈ వికృతమైన ప్రయత్నం చేసి అబాస్ పాలు కావద్దని మరి వివేక్ గారిని, ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు కూడా నేను ఈ సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాను.